V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
లేదు.
ఇంకెవరి ప్రభావం ఉందండి మీ మీద?
అంటే అప్పుడప్పుడు ఏ స్మితా పాటిల్, షబానా, రేఖ, బ్లౌజెస్ ఎంత అంటే రేఖ, ఆమె పైగా రేఖ నేను ఎక్కువ నా క్యారెక్టర్స్ తెలుగులో, హిందీలో ఆమె ఎక్కువ చేసేది.
హ్మ్.
ఆమె క్యారెక్టర్స్ హిందీ నుంచి తెలుగు రీమేక్ చేసేటప్పుడు నేను ఎక్కువ చేశాను.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఎప్పుడు ఎప్పుడు ఆమె అంటారు, భలే పడుతుందిలే నీ క్యారెక్టర్స్ బా అని.
ఎప్పుడైనా ఈ రేఖ, హేమమాలిని వీళ్ళంతా కలిసినప్పుడు మీతో ఏ లాంగ్వేజ్‌లో మాట్లాడతారు?
హేమమాలిని గారు పెద్ద పరిచయం లేదండి.
హ్మ్.
కనిపించినప్పుడు ఏదో పెద్ద అంత ఇది లేదు.
అంటే తెలుగు వాళ్ళే కదా అని ఆ ఉద్దేశంతో అడుగుతా.
అంటే హేమమాలిని తెలుగు, తమిళియన్, రేఖ గారు తెలుగులో మాట్లాడతారు.
రేఖ గారు. Okay.
She speaks in Telugu. నేను రేఖ, మరి నేను ప్రొడ్యూసర్ కదా, ఆమెని సినిమా ఆమె పెట్టి సినిమా తీసాం కదా, మేరా పతి సిర్ఫ్ మేరా హై, నితిన్ కపూర్, నా మొగుడు నాకే సొంతం, నితిన్ కపూర్ గారు ప్రొడ్యూసర్.
అవును. నా మొగుడు నాకే సొంతం.
నేను అసలు మొత్తం ప్రొడక్షన్ అంతా నేనే చూసుకున్నాను అప్పుడు.
ఎలా ఉండేది మీరు చేసిన క్యారెక్టర్ ఆవిడ అలా చేస్తూ సెట్‌లో?
అసలు మనకు అది ఉండదండి, వాళ్ళు ఏం యాక్ట్ చేసినప్పుడు రేఖ అంతా మనం అసలు ఆలోచించడానికి, ఎందుకంటే ఆమె కూడా కొన్ని దీంట్లో నాకు ఇన్స్పిరేషన్, is wonderful actress ఆమె. ఇంకా అక్కడ వెళ్ళేసరికి ప్రొడ్యూసర్ కదా, ఈ కాస్ట్యూమ్స్ ఆ కాస్ట్యూమ్స్ వాళ్ళు వస్తున్నారా, ప్రొడక్షన్ చూసుకునేవాళ్ళం కదా, భోజనాలు వచ్చిందా, కరెక్ట్ టైం బ్రేక్.
ప్యూర్ ప్రొడ్యూసర్‌గా ఉంటే ప్రొడ్యూసర్ అంతే.
మా ఆయన ప్రొడ్యూసర్, నేను ప్రొడక్షన్.
<laughs> ఏదైనా అంతే కదా!
అంటే ప్రొడక్షన్ అంటే కాస్ట్యూమ్స్ అంతా రాధికాకేమో నేను కాస్ట్యూమ్స్ డిజైన్ చేశాను, రాధిక చేసింది ఇంకో క్యారెక్టర్.
అవును. అవును.
సో నేను కాస్ట్యూమ్ డిజైన్ చేశాను. అందుకని ఇట్లా అలా ఇలా తిరగడం, ఆ టైంలో నేను క్యారింగ్ కూడా. So అంత పెద్ద 4 months 5 months 6 months pregnant అప్పుడు అట్లాగే పనిచేసామన్నమాట.
okay.
సో ఆ సినిమా అప్పుడు యాజ్ అ ప్రొడ్యూసర్ ఆమె ప్రొడ్యూసర్ గారు ప్రొడ్యూసర్ గారు అని పిలుస్తాం.
మీ ఫస్ట్ హిందీ సినిమా 'ఆయన' కదా?
దాంట్లో నేను కమల్ ఒక చిన్న సాంగ్ చేసి అదే అరంగేట్రమే, అదే తెలుగులో అరంగేట్రం పేరు వచ్చి జీవిత ఇచ్చి ఏదో జీవితం, కమల్ చేయలే తెలుగులో.
అవును. అవును. ఓకే.
నేను యాక్ట్ చేశాను అనుకుంటా, నేను యాక్ట్ చేశాను. అపూర్వ రాగంగా నేను చేయలే.
హ్మ్. హ్మ్.
అపూర్వ రాగంగా మాధవి చేసింది తెలుగులో, అదే తూర్పు పడమర, నా క్యారెక్టర్ మాధవి చేసింది.
అవును. అవును. అవును.
అది హిందీ ఊరికే బాలచంద్ర గారు, మేమంతా కంపెనీ ఆర్టిస్ట్ కదా, దాని ఎందుకు బాంబే నుంచి వాళ్ళు ఇద్దరు మీ ఇద్దరండి పిల్లలు యంగ్స్ ఇటు రండి మీ ఇద్దరు యాక్ట్ చేయండి అని చెప్తే అది చేసాం.
హ్మ్. మీరుండాలి.
దాని తర్వాత అదే తర్వాత షబాష్ డాడీ నేను చేసిన సినిమా, అమిత్, అదే మన అమిత్ కుమార్తో,
హ్మ్. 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 అవును. అవును.
కిషోర్ కుమార్ గారు అబ్బాయితో.
అవును. చాలా రోజులు గ్యాప్ తర్వాత మళ్ళా మీరు 'సూర్యవంశ్'.
దాని తర్వాత చాలా రోజులు గ్యాప్ తర్వాత హిందీ సినిమా ఒకటి చేశాను. అప్పుడే మా ఆయన ఎక్కువ పరిచయం నాకు, అయితే జఖ్మీ షేర్,
హ్మ్. ఆ! అవును. అవును.
జితేంద్ర గారితో.
అవును.
టుటూ శర్మ చేశాడు. టుటూ అంటే మన పద్మిని కోలాపురి హస్బెండ్, అతను ప్రొడ్యూసరు, అతను మా ఆయనకు కూడా ఫ్రెండే. సో అట్లా అట్లా ఆ సినిమా చేయడం అంటే దాసరి గారి డైరెక్షన్, జక్మీ దాసరి గారి డైరెక్షన్.
హుహు. అవును. అవును. అవును.
సో ఆ షూటింగ్ అప్పుడు మా ఆయన పరిచయం అనమాట. దాసరి గారికి అసిస్టెంట్ డైరెక్టర్ పనిచేయాలి. అక్కడి నుంచి ఇంకా స్టోరీ, ఒక స్టోరీ
<chuckles> ఎలా ఆయన చాలా ప్లాన్డ్‌గా స్కెచ్ వేసి మిమ్మల్ని అలానా?
అలా అంత అంత సీన్ వాళ్ళు అసలు కేర్ చేస్తారు. పంజాబీస్ కదా, వాళ్ళు అంత కేరే చేయరు, మనం వెళ్ళాలి కానీ పరిగెత్తాలే కానీ.
సో, మీ వైపు నుంచే
అట్లనే జస్ట్ ఒక మ్యూచువల్ కొన్ని కామన్గా ఒక కొన్ని ఇంట్రెస్ట్, మెయిన్ థింగ్ నాకు స్పోర్ట్స్ ఇంట్రెస్ట్, పుస్తకాలు ఎక్కువ చదివేదాన్ని నేను, బుక్స్ ఎక్కువ చదివేదాన్ని ఆ రోజుల్లో. సో పుస్తకాలు మార్చుకోవడం
ఆయనే చాలా హ్యాండ్సమ్‌గా, ఎత్తుగా, తెల్లగా ఆయనెప్పుడు హీరోగా అలా అనిపించలేదండి?
చాలా.
మీరు నటింపజేయాలని గాని?
అండ్ నాకు అసలు మా అంటే అప్పటికి అది అయిపోయింది లేండి. వాళ్ళ బ్రదరు జితేంద్ర గారు ముందు ఆయన అక్కడ ఇన్స్టిట్యూట్లో ఎక్కడో జాయిన్ చేసి బహుశా యాక్టింగ్ రావట్లేదు అని చెప్పి వాళ్ళు అసలు యాక్టింగ్ డైరెక్షన్ పంపించారేమో.
డైరెక్షన్‌లోకి వేసారా?
ఇంకా దాని తర్వాత అంత మరీ అందంగా ఉన్నాడు ఆయన సినిమా తీయాలి అలాంటి మరీ అంత ఆలోచన కూడా రాలేదు.
వారిలో తొలి ఆకర్షించిన అంశం ఏంటి మీకు?
అలాంటి హ్యాండ్సమ్ మ్యాన్ చూసినప్పుడు naturally it's looks, women first falls for that. తర్వాత విషయాలు తర్వాత. కొన్ని ఏదైనా ఉన్న చిన్నది అటు ఇటు గుణాలు ఏదన్నా ఉన్నా కూడా అడ్జస్ట్ అయిపోతారు.
ఉన్నా గాని ఇది కవర్ చేసేస్తుంది.
ఇట్లా ఉండేది బిగినింగ్, అట్లా ఉంటుంది. So it's definitely very good looking man.
అదే గుడ్ లుకింగ్ మీ ఇద్దరు పిల్లలకి కూడా వచ్చేసింది.
Yeah, quite good looking, not bad, <laughs> not as good as వాళ్ళ నాన్నకు వచ్చినంత ఇది లేదు.
అవును.
But they have a different their own style, not necessarily.
అవును.
There are lot of people తర్వాత తర్వాత మేము lot of people they are not very handsome, but the way they talk to you, you know, the kind of style, it also adds.
More handsome Shreyan. అవును. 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 జనరల్‌గా ఉన్న కంపారిజన్ ఏంటంటే ఇండస్ట్రీలో సావిత్రి గారు, వాణిశ్రీ గారు, jayasudha. ఫుల్ స్టాప్ అక్కడికే. ఇంక మళ్ళీ కంటిన్యూటీ లేదు దానికి. వాళ్ళిద్దరితో ఉన్న అనుబంధం చెప్పండి. మీకు ముందున్న ఆ ఇద్దరితో ఉన్న అనుబంధం.
సావిత్రి గారు తమిళ సినిమా ఒకటి చేశానండి ఆమెతో, నాకు మదర్గా యాక్ట్ చేశారు.
ఆల్మోస్ట్ మీరు వచ్చేప్పటికే ఆవిడ కెరీర్ దాదాపు అంత్య దశలో ఉంది కదా!
She was not keeping well also at that time.
Okay.
So hardly any interaction పెద్దగా లేదు.
ఓకే.
Then ఈ అరంగేట్రం అన్న తమిళ సినిమాని తెలుగులో దాని విచిత్ర ఏదో జీవితం అండి, ఏదో జీవితం, ఏం జీవితం గుర్తులేదు నాకు, సంథింగ్.
హ్మ్. హ్మ్.
గుళ్ళపల్లి నాగేశ్వరరావు గారు తెలుసు కదా, వెరీ వాస్తు ఇది అంత వెరీ ఫేమస్.
విన్నాను. అవును. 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 అవును.
బట్ ఆయన actually is a producer.
హ్మ్. హ్మ్.
So ఆ సినిమా ఆయన తీశారు. దాంట్లో తమిళ్లో ఆవిడ చేయలే కానీ సావిత్రి గారు తెలుగులో సావిత్రి గారు చేశారు నాకు మదర్గా.
హ్మ్.
అప్పుడు కూడా చాలా తక్కువ ఇంటరాక్షన్. అంటే ఇంకా చాలామంది మేము కూతుర్లు కదా, ముగ్గురు కూతురు నలుగురు, ఎక్కడ గుడ్ మార్నింగ్ నమస్కారం అమ్మా, బాగున్నామ్మా అంతే. She was more into not very into not keeping really keeping well. So she's tired and she lost that ఇది అప్పటికే.
లైఫ్‌లో.
అందువల్ల పెద్ద ఇంట్రాక్షన్ ఏం లేదు. వాణిశ్రీ గారు అంటే వాణిశ్రీ గారితో నేను బిగ్ ఫ్యాన్ ఆఫ్ వాణిశ్రీ గారు.
హ్మ్.
అది కృష్ణవేణి, ఆ సినిమా ఈ సినిమా అదంతా. దాని తర్వాత పిక్చర్ చేశాను, ఇది పాట ఎదురీత.
హ్మ్.
దాంట్లో వాణిశ్రీ గారు, రామారావు గారు, నేను ఒక క్యారెక్టర్ చేశాను, హిందీ రీమేక్ ఆ సినిమా.
అవును.
దాని తర్వాత మళ్ళీ వాణిశ్రీ గారు, నాగేశ్వరరావు గారు, నేను, అది రీమేక్ దాగ్ అని ఒక పిక్చర్, షర్మిలా ఠాగూర్ రాఖీ యాక్ట్ చేశారు,
అవును. అవును. అవును.
ఆ సినిమా చేసాం. అట్లా వాణిశ్రీ గారితో, వాణిశ్రీ గారు కొంచెం చెప్పారు, jayasudha ఇట్లా చెప్పాలి కొంత అట్లా అని కొంచెం బిగినింగ్ డేస్లో కొంచెం సపోర్ట్ చేసి నేర్పించేవారు వాణిశ్రీ గారు.
హ్మ్.
ఫెంటాస్టిక్. I mean ఆ రోజుల్లో వాళ్ళందరినీ చూస్తే ఒక హీరోయిన్ అంటే హీరోయిన్ వచ్చినట్టే ఉంటుంది మనకు.
హ్మ్.
The aura of heroine. ఇట్లా దిగుతున్నారండి జయలలిత గారిని, వీళ్ళు కార్లోంచి ఇట్లా దిగితేనే ఏదో ఒక మహారాణి దిగినట్టు, క్వీన్ దిగినట్టు.
హ్మ్.
వాణిశ్రీ గారు కూడా అట్లాగే.
జయలలిత గారితో అనుబంధం ఉందా అండి?
Yeah, we did only one film అండి, నేను జయలలిత గారు. బట్ we use to, ఆమె షూటింగ్కి అవుట్డోర్కి వెళ్ళేటప్పుడు అదే చోట మాకు షూటింగ్లు జరిగేది.
Okay.
So we used to stay in same hotel. So అట్లా 2-3 times we became quite close.
చాలామందిని అడిగాను. ఆవిడ చాలా రిజర్వ్డ్‌గా ఉండేవాళ్ళు. అట్లా చెప్తారు కదా!
Yeah, మాట్లాడరండి, చాలా తక్కువ, very reserved.
నిజమేనా అండి?
Reserved in sense
అంటే ఆవిడ పని ఆవిడ చేసుకోవటం అనేది.
అంటే వేవ్ లెంత్ డిఫరెంట్గా ఉంటే కష్టం అండి అంతే. సో ఆవిడ పని she's also, she reads lot, చదివేవారు, ఎక్కువ పుస్తకాలు చదువుతారు.
హ్మ్.
అది పలకరిస్తే పలకరిస్తారు, కూర్చొని మాట్లాడితే మాట్లాడతారు. And especially when we went to this outdoor, అప్పుడు అవుట్డోర్ వెళ్ళినప్పుడు ఆ రోజు ఆమెకు షూటింగ్ లేదు, నాకున్నింది షూటింగు, పక్క పక్కనే రూములు. సో నాకు ఒంట్లో బాగాలేదు, ఫీవర్, హై ఫీవర్, షూటింగ్ జరుగుతున్నది నేను లేకపోయినా.
హ్మ్. హ్మ్.
సో మా నాన్నగారు అంతా మా రోజు అంతా మనం ఇడుకులో అదే కొలోన్ నీళ్ళలో వేసి
హ్మ్.
కర్చీఫ్ పెట్టి మనం పెట్టుకుంటాం కదా అట్లా మా నాన్నగారు వచ్చారు, మా మదర్ రాలా.
అవును. అవును. అవును.
సో ఆయన ఇట్లా పెట్టేసి వెళ్ళి బయట నించుని, సో అట్లా ఆ రోజు నేను షూటింగ్కి వెళ్ళిపోతే she came 4 o'clock, there was knock. మా నాన్న అన్నారు, ఆయన నేను కిందకి వెళ్ళేసి వస్తా కాసేపు 5 minutes రూమ్లోనే కూర్చుని ఉన్నా, తగ్గిపోతుందిలే అలా అనేసి. She knock, she came inside. "Can I come in?" she said. అది నేను పక్కన వచ్చి కూర్చుని మళ్ళీ ఆ నీళ్లు మార్చి she took care of me that 10-15.
Very good.
మా నాన్నగారు వచ్చినంతసేపు she was there.
Wonderful experience.
ఊటీలో అనమాట.
మీరెప్పుడు చెప్పినట్టు కూడా లేదు ఇది మీడియాలో.
ఎక్కడ? So this so sweet she was. So ఇప్పుడు ఎలా మాట్లాడతారు, మాట్లాడేవారు ఆమె అప్పుడు కూడా అదే the style of speech కానీ the speaking విధానం కానీ ఏది మారలేదండి.
హ్మ్.
ఆమె అదే స్టైల్, అదే వాకింగ్ నుంచి, కూర్చోవడం నుంచి, మాట్లాడడం నుంచి, ఈచ్ వర్డ్. ఆమె చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత మార్పులు ఏం లేదు.
క్లియర్‌గా. అవును.
This is how she used to speak even when she was అంత టాప్ హీరోయిన్గా ఉన్నప్పుడు.
ముత్యాలు రాలినట్టే. అవును. ము
సో అందువల్ల ఏ సినిమా చేసింది ఒక సినిమా, ఆమె 100th picture మేము ఇద్దరం కలిసి చేస్తాం, బాగ్దాద్ పేరళగి అని, జయలలిత గారి 100th picture.
హ్మ్.
అట్లా పరిచయం.
రామచంద్రన్ గారు హీరోనా అండి అందులో?
నో, జయలలిత గారే హీరోయిన్ అప్పటికి లేదు ఆయన.
ఓకే. ఆయన రాజకీయాల్లోకి వెళ్ళిపోయారు.
అవును.
72కే వెళ్ళిపోయారు కదా!
సో ఆమె హీరోయిన్, హీరోకి పెద్ద క్యారెక్టర్ లేదు. It's heroine oriented film, Baghdad Perazhagi.
okay.
Perazhagi అంటే బ్యూటీ ఆఫ్ బాగ్దాద్.
హ్మ్. అర్థమైంది. అర్థం. అవును. అవును.
సో అట్లా జయలలిత గారు పరిచయం. దాని తర్వాత ఆమె చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత కూడా ఎక్కడ చూసినా, ఎక్కడ పెళ్ళిలో చూసినా కూడా అయిపోతారు నన్ను చూస్తే ఆమె.
హ్మ్.
Sir, how are you, come అట్లా అని. అలాగే ఈవెన్ వాళ్ళ అదేంటి, later on we wanted to do a serial. So Jaya టీవీలో కూడా మాకు ఆమె సీరియల్ ఇప్పించారు త్రూ జయలలిత గారు. జయా టీవీ అంటే అది ఛానల్ సపరేట్, దానికి సపరేట్ CEO అంతా ఉంటారు.
అవును.
సో ఛానల్ ద్వారా వెళ్తే మనకి రాదు సీరియల్, కష్టం, వెయిటింగ్ లిస్ట్ ఉంటుంది కదా.
హ్మ్. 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 అవును.
పైగా jayasudha అంటే వాళ్ళకి పెద్దగా, నేను అప్పటికి ఇంకా తెలుగులో నేను చెప్పేది ఇక్కడ 2004-5 చెప్తున్నాను నేను.
అవును. ఓకే.
సో jayasudha అంటే అప్పటికి తమిళ్లో అసలు లేను నేను, చేయట్లే, సినిమాలే లేవు కదా 2005కి లేను అస్సలు.
హ్మ్.
సో వాళ్ళకి పెద్దగా ఎవరికి తెలీదు jayasudha అంటే. బట్ ఎట్లా, so I want to do a serial అనేసరికి it is through her. అప్పుడు మనకి సినిమాలు కూడా పోయి హ్యాండ్స్ అప్ పెద్ద ఫ్లాప్ అయింది. సో ఫైనాన్షియలీ చాలా టఫ్ డేస్ అది. సో గుడ్ సీరియల్ ఏదన్నా చేస్తేనో ఈ కీప్స్ అంటే భయం వేసింది. 2-3 సినిమాలు ఫాట్ ఫాట్ అని అయిపోయి మొత్తం ఫైనాన్స్ సినిమాలు పోయిందని నేను ఇమీడియట్గా నెక్స్ట్ పిక్చర్ తీయడానికి భయపడతాం.
అంతే కదా! అంతే కదా!
So what to do as a producer, my husband has to do some work అలా అది అనేసరికి message went to her.
హ్మ్.
అండ్ ఆమె చాలా బిజీగా ఉన్నారు అప్పుడు, ఆమె కలవడానికి కూడా కుదరలేదు ఆమెకి.
హ్మ్. హ్మ్.
నేను కూడా కలవాలని ప్రయత్నం చేసినా కూడా మెసేజే వెళ్ళింది. ఆమె అన్నారు ఏం పర్వాలేదు, టూ బిజీ అంటే మా టైమింగ్స్ కుదరలే ఆమెకి అనేసి, ఏం పర్వాలేదు చెప్పండి, ask her not to worry, it will be done అంతే.
హ్మ్. హ్మ్.
సో శశికళ గారు she spoke, she and her brother ఎవరు ఉన్నారు, వెంట్ హోమ్.
హ్మ్.
జయలలిత గారి ఇంటికి వెళ్ళాము. ఇంటికి వెళ్ళి పిలిపించారు. పిలిచి ఏంటమ్మా చెప్పారు, ఇట్లా వచ్చింది అమ్మ చెప్పారు, మీకు సీరియల్ ఇమ్మని చెప్పారు అమ్మ అట్లా అడిగింది శశికళ గారు. ఓ సో హ్యాపీ అండి.
తెలుగు మాట్లాడతారండి శశికళ? కొంచెం కొంచెం?
నో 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 నో, తమిళ్లో మాట్లాడుకున్నాం.
ఓకే.
నేను చెన్నై అందరూ తమిళే మాట్లాడుకుంటాం.
అవును. అవునవును. అవును.
అండ్ she said చెప్పారు అమ్మ కుడుకున్నాగా it's done అన్నారు. సో ఫార్మాలిటీస్ అంతా చేసి, and she also help me to start also. It be financial, it be very difficult to others. Even that also she took care.
అంతే. కష్టకాలంలో ఆదుకున్న వాళ్ళే భగవంతుడు.
She took care. అందుకే when she passed away that day I was not feeling well. But ఇప్పుడు వరకు I don't believe అండి that she passed away.
హ్మ్.
I can't, I think she still there
హ్మ్.
అట్లా అనిపిస్తుంది నాకు. Because I certain people no, we don't want them to, they don't, they are not there అన్నదే వినడానికి కూడా అంటే how is it possible, అది it's not possible, ఆమెకి ఎట్లా జరగదే, ఆమెకి ఇవన్నీ జరగదే అని అనుకునే వ్యక్తుల్లో.
అవును. అవును. కొంతమందికి ఒక అలవాటు ఉంటుంది. ఎంత సన్నిహితులైనా సరే వాళ్ళు మరణించినప్పుడు మటుకు వెళ్ళి చూడరు. ఎందుకంటే ఆ రూపాన్ని మైండ్‌లో ముద్రించుకోవటం ఇష్టం లేక. వాళ్ళు అలా అలాగే ఉండాలి అందంగా, వాళ్ళు మన ఊహా చిత్రంలో అలాగే ఉండాలని.
అదే
హ్మ్.
నాకు కూడా అస్సలు నేను నమ్మలే, అస్సలు నమ్మలేదు. ఇంకా లాస్ట్ ముందు రోజు చూడకూడదు అనుకున్నాను, తర్వాత ఇంకా తప్పలే, అట్లీస్ట్ కొంత అన్నా చూడాలని కూర్చున్నాను టీవీ ముందు. But still I just there is no feeling, kind of numbness అంటారు చూడండి, absolutely no, this is not possible, that's not her, that is not her అలా అని.
అవును. అవును.
I mean మొన్న అంటే ఆ మధ్య ఎప్పుడో కలిసి, ఎందుకంటే 100 years ఇది జరిగింది కదా చెన్నైలో సెంటినరీ ఇది.
అవును. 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 అవును.
సో తెలుగు వాళ్ళకి సపరేట్గా ఒకరోజు పెట్టారు, దాంట్లో సీఎం గారు రాలేదు.
హుహు. హుహు.
సీఎం గారిది జయలలిత గారిది సెంటినరీ ముందు రోజు ఒకటి పెట్టారు, 2 days ఏదో పెట్టారు ఒకటి.
అవును.
ముందు రోజు కొంతమందిని ఆమె సత్కరించారు, నెక్స్ట్ డే ప్రెసిడెంట్ వచ్చేటప్పుడు కొంతమందిని సత్కరించారు.
అవును.
సో దాంట్లో ప్రెసిడెంట్ ఉన్న దాంట్లో మేము లేదు, దాంట్లో చాలామంది రజనీకాంత్ గారు ఇది అది అని.
మీరు ఉన్నట్టున్నారు కదా! హ్మ్.
ఈ దానికి ముందు రోజు ఒకటి చేశారు, దాంట్లో యాక్చువల్గా ఎవరు లేరు తెలుగు వాళ్ళు దాంట్లో.
హ్మ్.
ఆ ముందు రోజు పెట్టిన దాంట్లో కూడా కమల్ హాసన్, రజనీ గారు ఉన్నారు అనుకుంటా, I think he was there. Rajini గారు ఉన్నారు, శివకుమార్ వాజ్ there, Ilaiyaraaja, తర్వాత ఇంకా ఎవరో ఇద్దరు ముగ్గురు, అండ్ అఫ్ కోర్స్ ఆమె పాత హీరోయిన్స్ ఆమె ఉన్నప్పుడు ఇంకెవరెవరో ఉన్నారు,
అవును. ఎల్ఆర్ ఈశ్వర్ గారు. అవును.
అందరూ చాలామంది ఉన్నారు.
జమునా రాణి.
And Sridevi also was there. But శ్రీదేవికి ఆ రోజు ఇవ్వలే, శ్రీదేవికి ప్రెసిడెంట్ వచ్చిన రోజు ఇచ్చారు.
అవును. వచ్చిన రోజు.
సో ఇంతవరకే పిలిచారు. ఎందుకే శ్రీదేవి కూడా తమిళ్లో పెద్ద సక్సెస్ఫుల్ హీరోయిన్, టాప్ హీరోయిన్ శ్రీదేవి గారు.
అవును. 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 అవును.
తను కూడా శ్రీదేవి అంత ఉన్నింది కాబట్టి శ్రీదేవిని పిలిచారు. Then మన వాళ్ళు ఎవరో వెళ్ళి మా తెలుగు కూడా ఇక్కడే చేస్తున్నాము, మీది అయిపోయిన తర్వాత అంటే ఎవరెవరు వస్తున్నారు అలా అలా అని అంటే లిస్టు ఇలా చెప్పారు, వీళ్ళు వస్తున్నారు, వాళ్ళు వస్తున్నారు, వాణిశ్రీ గారు వస్తున్నారు, వీళ్ళు వస్తున్నారు, jayasudha వస్తున్నారా అని అడిగారు అంట. jayasudha వస్తున్నారు అనగానే సరే అని ఓకే అనేసి చెప్పారంట. jayasudha కూడా నేను కొంతమందికి ఇస్తున్నాను రేపు, ఆ లిస్ట్లో లేదు కానీ పర్వాలేదు తన్ని యాడ్ చేయండి, అలా jayasudha ని యాడ్ చేయండి అలా. దాని తర్వాత లేదమ్మా అలాగే జయప్రద కూడా ఆమె కూడా వస్తున్నారు.
Very good.
అప్పుడు పొలిటీషియన్స్ కదా వాళ్ళ, జయప్రద గారు నో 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 ప్లీజ్ జయప్రద గారిని కూడా చెప్పండి అని చెప్పి, మీకు నెట్లో చూస్తారు రెడ్ కలర్ శారీ కట్టుకుని ఉంటాను.
అవును. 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 చూశాను నేను. ఆ స్పీచ్ మొత్తం విన్నాను. ఆ రోజు మాట్లాడాను.
ఆమె ఆ రోజు అది ఆమె లాస్ట్ మినిట్లో యాడ్ చేసింది, లాస్ట్ మినిట్లో యాడ్ చేసింది. యాడ్ చేసి మేము వెళ్ళేసరికి లేట్ అయిపోయి లోపల వెళ్ళలేకపోయాం, జనం అది ఇది ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఆమె స్టేజ్ మీద ఉంది, అందరూ వచ్చేసారు, కూర్చుని ఉన్నారు. నేను జయప్రద మేమంతా లేట్, మా ఇవంతా లేట్ అయిపోయిన తర్వాత స్టేజ్ మీదకి వెళ్ళినప్పుడు కూడా స్టేజ్ మీద వాళ్ళు లిస్ట్ జనరల్గా ఉంటారు కదా వాళ్ళు సెక్యూరిటీ, వీళ్ళు లిస్ట్ చదువుతున్నప్పుడు కూడా మళ్ళీ జయప్రద పేరు లేదు, మళ్ళీ ఓన్లీ jayasudha పేరే ఉంది.
అయ్యో!
మా వాళ్ళు అన్నారు, madam only your name is there you have అని అన్నారు. సో తన వెనకాల లేదు I think missed out madam చెప్పారంట, ఇద్దరు పేర్లు చెప్పారు అని చెప్పిన తర్వాత పైకి వెళ్ళి మేమిద్దరం కూర్చున్నాం. So she was so this when మేము వస్తున్నాం అనగానే పిలిపించారు. So that was almost
Great experience. మీరు ఏ ఇంటర్వ్యూలో కూడా షేర్ చేసుకోలేదు.
great.
మా అదృష్టం మీరు చెప్తున్నారు ఇదంతా.
<laughs> I just ఆమెను ముట్టుకోవడానికి కూడా భయపడతారు మన వాళ్ళు.
అవును.
<laughs> They won't even అంత ఇది.
అవును. అవును. పాదాభివందనం కూడా అడుగు దూరంలో నేలం చేస్తారు.
బట్ దాని అన్నిటికీ ఒక కారణం ఉందండి, only people who know her.
అవును.
ఆమె కానీ అట్లా లేకపోతే she wouldn't been, ఇప్పటి వరకు ఉండుండేది కాదు ఆమె.
అవును.
All her life she went through, I mean, it's a fight.
అవును
లాస్ట్ వరకు ఫైట్ చేసి ఫైట్ చేస్తే I think
అవును. పురచ్చి తలైవి అనేది ఆవిడ కరెక్ట్ పేరు కదా, విప్లవం అనేది.
she very రిజర్వ్డ్ అండి, very reserved and sense like so that you know she's always ఆ నో నాన్సెన్స్ అన్నది పక్కన పెట్టడానికి ఒక ఇది ఉంది.
అవును అవును.
అది ఏదో సమ్ ఒక న్యాచురల్గా ఆమెలో ఉండే ఒక ఇదే. బట్ పొలిటికల్ వచ్చి ఆమె అంత రూత్లెస్ అని, ఆమె ఇదని, ఆమె అందరూ ఇట్లా పడతారు అవన్నీ ఆమె వద్దని చెప్పలేదు.
అలాగే
ఎందుకు వద్దని చెప్పలేదంటే దానికి కారణం చాలా ఉంది. ఆమె అలా లేకపోతే అంత సస్టైన్ చేయలేను.
కంట్రోల్ చేయకపోతే
Being a woman and she single woman, family members కూడా I mean ఉన్నారు, but I don't know because I don't want talk much about them.
అదే. అవును అవును.
But
ఒంటరి ఆడది, అంత పెద్ద పార్టీకి నాయకురాలు అంటే సహజంగా ఎంతోమంది ఎన్నో రకాలుగా అడ్వాంటేజ్ తీసుకుంటారు కదా. అది కంట్రోల్ చేయాలంటే ఆవిడ మరి అలాగే ఉండాలి కదా.
అడ్వాంటేజ్ తీసుకోవడం, ఒకసారి ఆమెకి పెద్ద యాక్సిడెంట్ కూడా అయింది.
అవును.
యా,
89 మీనంబాకం ఎయిర్పోర్ట్ ముందు
మీనబాకం ఎయిర్పోర్ట్ దగ్గర. So
త్రుటిలో తప్పింది ఆవిడ.
it was to just to killer, that's all. It was not an accident, I know that.
అవును
అది కూడా ఆమె చెప్పారు నాకు. That's so, ఎందుకంటే ఎప్పటికప్పుడు ఆమెని అసలు she really
అవును. ఆవిడ ఒక ఇంటర్వ్యూలో చెప్పారండి, 96లో ఆవిడని అరెస్ట్ చేసినప్పుడు ఆ కూమ్ రివర్ పక్కన ఉన్న జైలుకి ఆవిడని పంపిస్తే ఆవిడ కోసమే ఆ మూసివేసిన జైలు ఓపెన్ చేశారట. ఎలుకలు, బల్లులు, పురుగులు ఆవిడ పెట్టిన రూము, ఆవిడ చెప్తున్నారు ఒక జువాలజీ క్లాస్ కండక్ట్ చేయొచ్చు, నేను అక్కడ 28 రోజులు ఉన్నాను, ఏమైతే లైఫ్లో ఎదుర్కొందామని.
నేను ఇంకా మొండిగేస్తారండి అంతే. ఆమెకి పెద్దగా లైక్ నిజంగా ఆ టైంలో కూడా పొలిటీషియన్ అవ్వాలని ఆమెకి కోరిక లేదు. ఎందుకంటే ఆమెకున్న ఆ మైండ్ సెట్కి ఇది పనికిరాదు, పాలిటిక్స్ ఆమె కూడా పనికిరాదు.
అవును
బట్ because of MGR గారు, he was not keeping well, she has to.
అవును
So that's how she took party, ఇది పార్టీ నిలబెట్టాలి అని ఎంజిఆర్ గారి కోసమని she work very very hard, very sincere, dedicated, nothing ఏదో దేనికోసమో ఆశించి వెనక ఏదో వేసుకుని వెళ్ళాలి అలాంటిది ఏమి చేయలేదు యాక్చువల్లీ.
అవును అవును అవును. 2007లో ఆవిడ ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు సిమి గరేవాల్కి. ఆ టైంలో ఆవిడ ఏం చెప్పారంటే, I'm like a సన్యాసి, నేను మనసులో సన్యాసిని. ఆవిడ చెప్పే మాటలు కూడా ఎనదు ఉళ్ళముం ఎనదు ఇల్లముం తమిళగం దాన్, నా మనసు ఇదే, నా ఇల్లు ఇదే, నాకు ఇంతకు మించి ఎవరు లేరని.
అదే అదే ఎప్పుడు అదే. ఈవెన్ అఫీషియల్స్తో మాట్లాడాలన్నా కూడా చాలామంది అనుకుంటారు she writes very well, బాగా రాస్తారు, అందరికి ఉత్తరాలే రాస్తారు.
అవునట.
ఎంతో టెక్నాలజీ ఇది వచ్చినా కూడా అప్పుడు కూడా అఫీషియల్స్ కూడా ఎవరికైనా thanks చెప్పాలన్నా చాలా చక్కగా మొన్న మొన్న దాకా కూడా ఆమె చేసేవారు.
అవును. అవును. అవును.
Yeah! She used to do that.
అవును. కరుతృ పలవై అనేదో సంథింగ్ ఆవిడ వరుస సంకలనాలు రాసేవాళ్ళట 70స్‌లో.
హుహు. హుహుహుహు.
మీకు ఒక ఇంట్రెస్టింగ్ విషయం చెప్తా.
హ్మ్.
మీరు లెటర్స్ ఆవిడ రాస్తున్నారు అన్నారు కదా, నేను విన్నా ఒక విషయం చెప్తా, మీరు ఎంటర్టైన్ అవుతారని చెప్తా.
ఆ! ఆ!
మీ హీరోయిన్లందరికీ అభిమానులు ప్రేమ ఉత్తరాలు రాస్తూ ఉంటారు కదా, మీకు కూడా చాలామంది రాసే ఉంటారు కదా.
అవునవును. యాహ్! యాహ్! యాహ్!
ఒక అభిమానట జయలలిత గారికి ఉత్తరం రాస్తున్నాడట ప్రతి వారం అట.
హ్మ్.
ఫలాని నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, నేను మీకు తగిన వాడిని, ఫలాని రోజు లోపల మీరు నన్ను పెళ్లి చేసుకోకపోతే నేను చచ్చిపోతాను.
హ్మ్.
ఒక 7-8 ఉత్తరాలు వచ్చాక ఆవిడ ఫస్ట్ టైం ఒక రివర్స్ ఉత్తరం రాసిందట, రిటర్న్ ఉత్తరం రాసిందట.
ఆ!
నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలనుకోవటం కరెక్టే, అందు ఏం తప్పు లేదు, నీకు ఆ భావన కూడా సమంజసమే, అయితే నాకు ఒక కండిషన్ ఉంది, మాట మీద నిలబడేవాడిని మాత్రమే పెళ్లి చేసుకోవాలనుకున్నాను, మరి నువ్వేమో మాట మీద నిలబడట్లేదు.
ఆ! ఆ! హ్మ్.
అంటే అర్థమైందా?
అదే. అదే. అదే.
అంటే చచ్చిపో,
అదే. యాహ్! అది
నువ్వు ఫలాన్ డేట్లోగా ఫలాన్ డేట్లోగా అని చెప్తున్నావు కానీ చచ్చిపోవట్లేదు.
ఆ! యాహ్!
అటువంటి ఉత్తరాలు మీకు వచ్చాయండి?
నాకు గుర్తులేదండి. ఎందుకంటే నాకు లెటర్స్ వస్తే నేను చదవలేను కదా!
ఓకే.
చాలా గొప్పగా ఎవరన్నా రాస్తే మాత్రం చదివి వినిపించేవాళ్ళు. చెత్త అంటే పక్కన పడేసేవాళ్ళు. వాళ్ళే వీళ్ళే పక్కన వాళ్ళు మాకు ఉండేవారు. లెటర్స్ రాయడం కోసమని ఒకళ్ళని పెట్టామన్నమాట. ఒక టీచర్ ఒక ఆమె, అలాగే ఒక ఆయన, ఒక వాళ్ళు టీచర్స్ వాళ్ళు వచ్చి రాసేవాళ్ళు. బట్ ఎక్కువ అసభ్యంగా లెటర్స్ పెద్దగా రాదులేండి. అదేదైనా కొంచెం ఇబ్బందిగా ఉందంటే వెంటనే నేనే I mean.
అసభ్యంగా అని కాదు, ప్రేమ వ్యక్తం చేస్తూ.